బాబు, కోర్టు వాలంటీర్స్, పాల తీయాల, కోర్టు వాలంటీర్స్. సీనియర్స్ విభాగంలో డ్రాలో చివరి జత, చివరి ఘట్టమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహానంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం గ్రామం, గన్నవరం ఎయిర్పోర్ట్, కృష్ణా జిల్లా. బాబు, సౌండ్ పెట్టాలిగా. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ దంత, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ ఉగ్రతేజ. బాబు, సరిపోదు పెట్టాలి. శ్రీ లక్ష్మీ నరసింహానంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం గ్రామం, గన్నవరం ఎయిర్పోర్ట్, కృష్ణా జిల్లా, విజయవాడ. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ దంత, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ ఉగ్రతేజ. జనాల్లో గట్టిగా చప్పట్లు వేసేయండి. వెళ్ళే రౌండ్ రెండవ రౌండ్ మరి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు. బాబు, పెట్టాలి ఇక. పెట్టు.
జనాలు గట్టిగా చెప్పండి విజల్ట్. కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం, గన్నవరం ఎయిర్పోర్ట్, కృష్ణా జిల్లా. అంతా వచ్చే రౌండ్ మూడు. ఆహాహా. ఆహాహాహా. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు మొదటి బహుమతి లక్ష, లక్ష, లక్ష. కట్ట, కట్ట.
బాబాయ్, బాబాయ్.
జనాలు గట్టిగా చెప్పండి విజల్ట్ హీరోలు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 38 సెకండ్లు ముందంజలో ఉన్నారు. Airport, airport. జనాలు గట్టిగా చెప్పట్లే విజల్ట్. బాబు, సౌండ్ పెట్టరాయనా, ఉన్న కాడికి పెట్టరాయనా, ఎందుకు సతాయిస్తున్నావు నువ్వు? పెట్టరాయనా, ఇంతేనా ఇక? వెళ్ళే రౌండ్ నాలుగు. ఇంతేనా తమి? ఇంతేనా నాయనా? ఎట్టా? జనాల్లో గట్టిగా చప్పట్లు విజిల్తో. గట్టిగా. ఆహా. ఆహా. కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ మరి. జనాలు గట్టిగా చెప్పండి.
అన్నా, అన్నా. అన్నా.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 45 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
మొదటి స్థానానికి 45 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. జనాలు గట్టిగా చెప్పండి. రైట్ సైడ్ ఏమో మళ్ళా పిల్లగాడు పెట్టు. కొద్ది జరగడా నుంచి పెద్దమ్మ, పెద్దమ్మ చౌలు పోతాయి, నువ్వు వాడు నిలబడ్డావు. సోర విలగంటే నిలబడావు, నువ్వు ఎందుకు నిలబడ్డావు పెద్దమ్మ? జరగా నుంచి ముసరా నువ్వేందే కాక నవ్వుతున్నావు మళ్ళా. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ దంత, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ ఉగ్రతేజ. ఐదవ రౌండ్ మరి వెళ్ళే రౌండ్ 5. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 1 నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నారు. అన్నా సర్పంచ్ గారు, నీ మెజార్టీ లెక్క ఉంది సేమ్ ఇది కూడా. ఆ సమాస కాదు మళ్ళా. సర్పంచ్ ఎలక్షన్లో మన నీది శ్రీశైలమన్న మా జాకనా. కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం, గన్నవరం ఎయిర్పోర్ట్ ఫ్రమ్ కృష్ణా జిల్లా. దాదాపుగా 450 కిలోమీటర్ల దూరం నుంచి మన గ్రామానికి వచ్చినాయి మళ్ళా. ఎక్కడ కృష్ణ, ఎక్కడ రంగారెడ్డి, ఏంది, ఏం కథ, ఏమి లక్షణము? జనాలు గట్టిగా చెప్పట్లు. సమయం లేదు మిత్రమా, శరణమా లేకపోతే శనగల పాయసమా? వెళ్ళే రౌండ్ 6.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో నిమిషం 18 సెకండ్లు ముందంజలో ఉన్నారు. భారీ మెజార్టీ మళ్ళా. శ్రీశైలం అన్న కూడా మన ఇట్లే కొట్టుకొస్తున్నాడు మన. అన్నా శ్రీశైలం అన్నా, నీ లెక్కనే సేమ్. గత రౌండ్లో నిమిషం, ఈ రౌండ్ నిమిషం 20 సెకండ్లు. మెజార్టీ నీ లెక్కనే ఉంది. ఆహా, ఆహా. Lakshmi Narasimha Nandi breeding bull centre, కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. వెళ్ళే రౌండ్ 7. ఈ జత అయిన వెంటనే ఇక్కడే బహుమతులు ఉంటుందండి. కుడివైపు లాగుతున్న గిత్త గత వారం క్రితమే 15,90,000 net cash, no EMI, no finance, direct cash to cash. బండి అనుకుంటే ఈఎంఐ లేకుండా మాకు మొత్తం క్యాష్ కూడా ఎత్తుకురావాలి ఎద్దులు అంతే. ఈఎంఐలు ఉండవు మా కాడ. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 55 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆషామాష కాదు మననా శ్రీశైలమనా, కుడివైపు లాగుతున్న గిత్త ఖరీదు 15,90,000 మళ్ళా. మొత్తం నెట్ క్యాషే మళ్ళా. ఎద్దులకు ఉద్దర గిద్దరు ఉండదు, ఈఎంఐలు ఏముండవు, ఫైనాన్స్ ఉండవు. నెట్ దుడ్లు పెట్టాలి, ఎత్తుకురావాలి ఎద్దులు అంతేగా. Cash to cash. వచ్చే రౌండ్ 8. వచ్చే రౌండ్ 8వ రౌండ్. మరి గోపాల్ గారు, మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే 10 రౌండ్లు పూర్తి చేసి 225 అడుగుల 1 ఇంచు లాగితే మొదటి బహుమతి. కట్టా హా. కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. మొత్తం ఎయిర్పోర్ట్కి వెళ్ళే మొత్తం ఇంకా. గన్నవరం ఎయిర్పోర్ట్, కృష్ణా.
నా లాస్ట్లో వెనక్కి జరగాలి, ఎద్దులు చెప్పు ఇబ్బంది అమ్మా. అన్నా, మూల ఇబ్బంది అవుతుంది, జరగాలన్నా. అన్నా, మీరు జరగండి, లాస్ట్లో ఇబ్బంది అవుతుంది అన్నా.
8వ రౌండ్ పూర్తి చేసేసరికి 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 8వ రౌండ్లో 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 9. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, గన్నవరం, గన్నవరం ఎయిర్పోర్ట్, కృష్ణా జిల్లా. వచ్చే రౌండ్ 9. బడలైన్ బడలైన్. ఆహా జనాలు గట్టిగా చెప్పట్లు వేసేచ్చు. మొదటి బహుమతిగా లక్ష. ఆహా. వచ్చే రౌండ్ 9. నరేషు. వచ్చే రౌండ్ 9. జనాలు గట్టిగా చెప్పట్లు వేసేచ్చు. ఆహా. కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మీరు మొదటి బహుమతి 1,00,000 రూపాయలు సాధించాలంటే ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల. 225 అడుగుల 1 ఇంచు లాగితే లక్ష, లక్ష మీదేమో లక్ష. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. జనాల్లో గట్టిగా చెప్పట్లు రిజల్ట్. ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల. 225 అడుగుల 1 ఇంచు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ 10.
వచ్చే రౌండ్ 10. ఆ చివరికి వెళ్ళి 225 అడుగుల 1 ఇంచు లాగితే మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు. మరి సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో 225 అడుగుల 1 ఇంచు లాగితే 1,00,000 రూపాయలు సాధించవచ్చు. 225 అడుగుల 1 ఇంచు లాగితే 1,00,000 రూపాయలు సాధించవచ్చు. మరి జనాలు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ రౌండ్లో 225 అడుగుల 1 ఇంచు లాగితే మొదటి బహుమతి. అవకాశం, సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు ఉన్నది. 225 అడుగుల 1 ఇంచు లాగితే మొదటి బహుమతి. బాబు, కోర్టుకు రావడమా, కోర్టుకు రావడమా? మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు.
అన్నా. కాకా, ఓ అంజయ్య కాకా, పక్కనే జరుపు. మైక్ తీసుకో.
కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. జనాలు గట్టిగా చప్పట్లు విజిల్స్. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్ మరి. సమయం ఆఖరి 30 సెకండ్లు. 12వ రౌండ్ 19 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం మీకు ఆఖరి 20 సెకండ్లు. వీరికి ఇంకా 20 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం, గన్నవరం ఎయిర్పోర్ట్, కృష్ణా జిల్లా వద్ద వారికి ఇచ్చినటువంటి 20 నిమిషముల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తము దూరము 3000 ఫీట్ల దూరాన్ని లాగి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.